నమస్తే అండి, నేను rajak. సో ఈ వీడియో ఏంటంటే, ఇంతకాలానికి రాజకీయ నాయకుల పేర్లు ఏవైతే ఉన్నాయో పేర్లు కానివ్వండి, ఫోటోలు కానివ్వండి, ఈ ఇంత ఏ స్థాయికి దుర్మార్గానికి పోయినారంటే అసలు ఈ ఫో ఈ పేపర్ మీద మా ఫోటో లేకపోతే కనుక వర్కౌట్ కాదనే స్థాయిలో ఈ రోజున రాజకీయ నాయకులు పోయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో నారా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇది ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అంట. ఆ భూములు ఇచ్చింది ఆయన కాదు, ఆ భూములకి సంబంధించి ఆయనకి ఏ ఎలాంటి సంబంధం లేదు. నువ్వు జస్ట్ మా ప్రొటెక్టర్ మాత్రమే, నువ్వు జస్ట్ మేము ఇచ్చేటటువంటి ట్యాక్సులతో ప్రభుత్వాన్ని నడిపి మాకు సరైన రోడ్లు, సరైన డ్రైనేజ్ వ్యవస్థ, సరైన లైటింగ్ సిస్టము, సరైన ట్రాన్స్పోర్ట్ సిస్టము, సరైన వైద్య సేవలు ప్రభుత్వ పరంగా వీటిని ఏర్పాటు చెయ్యి చాలు అని చెప్పేసి ప్రభు ప్రజలంతా కూడా ట్యాక్సులు కడితే కనిపించిన దానికి పార్టీ రంగులు వేసుకుపోయా, కనిపించిన ప్రతిదానికి పేరు పెట్టుకుంటా పోయే. జగనన్న విద్యా దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న ఆభరణ హస్తం, అది ఇస్తాం ఇది ఇస్తాం, జగనన్న మత్స్యకార భరోసా, జగనన్న చేయూత, ఇలా అన్నిటికీ అన్న పేర్లు పెట్టుకుంటా పోయే. చివరాఖరికి ఇది పొలం సర్వే రాళ్ళు ఏవైతే ఉంటాయో ఆ సర్వే రాళ్ల కోసం అని చెప్పేసి ఆరు వందల కోట్లతో రాళ్ల మీద బొమ్మలు చెక్కించుకున్నటువంటి నేత ఎవరైనా ఉన్నటువంటి అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు టీడీపీ పార్టీ కోడే కూస్తున్నటువంటి విషయానికి సంబంధించి నారా chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి దుమ్మెత్తిపోసినారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఐదు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి సర్వే రాళ్ల మీద జగనన్న ఫోటో, జగనన్న పేర్లు రాపించుకుంటారా, ఇదెంత దుర్మార్గం అని చెప్పేసి ఆయన ప్రశ్నించడమే కాకుండా ఇప్పుడు పథకాలన్నిటికీ కూడా జగనన్న పేరు మార్చేసి స ఎంత శుభ్రంగా అంటే అంత చక్కగా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు, అబ్దుల్ కలాం గారి పేరు, డొక్కా సీతమ్మ గారి పేరు, ఇలాంటి పేర్లు పెడతా ఇలాంటి రాజకీయ నాయకుల పేర్లు బతికుండంగా పేర్లు పెట్టుకోవడం ఏదైతే ఉందో దీనంత దుర్మార్గం ఇంకొకటి లేదని చెప్పేసి chandrababu నాయుడు గారు గ్రహించి భూమి సారీ ys jagan వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్షణ పథకం ఏదైతే ఉందో దాని మీద అన్నగారి ఫోటో ఉందన్నమాట. ఆ ఫోటో మొత్తాన్ని పీకేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక స్టాంప్ ఉంటుందండి, ప్రభుత్వ చిహ్నం, ప్రభుత్వ స్టాంప్ ఒకటి ఉంటుంది. ఆ స్టాంప్ గుర్తును మాత్రమే వేసి భూ భూమి యాజమాన్యపు హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెవెన్యూ శాఖ, రైతులు రైతు కూలీల క్షేమ ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి ఒక chandrababu నాయుడు గారి పేరు కానివ్వండి, ఒక నారా లోకేష్ గారి పేరు కానివ్వండి, ఒక pawan kalyan గారి పేరు కానివ్వండి, అదేవిధంగా ఒక వ్యవసాయ శాఖ మంత్రి గారి పేరు కానీ ఫోటో కానీ ఎక్కడా లేక లేవండి. జస్ట్ ఒక బ్లూ కలర్ బుక్, దాని మీద ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజముద్ర, ఇది తప్ప దాని మీద ఏమీ లేవు. ఇలాంటి మార్పే pawan kalyan గారు కోరుకున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, ఏదైతే అబ్దుల్ కలాం గారి పేరు మార్చినారు, మళ్ళీ అబ్దుల్ కలాం గారి పేరు తీసుకొచ్చినారు, అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు తీసుకొచ్చినారు, అదేవిధంగా డొక్కా సీతమ్మ గారి పేరు తీసుకొచ్చినారు. ఇలా ఎవరైతే గొప్ప గొప్ప స్ఫూర్తిదాయకులు ఉంటారో వాళ్ళ పేర్లతో ఇప్పుడు పథకాలు పెట్టడం జరుగుతుందన్నమాట.
నిజంగా నారా లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్, pawan kalyan గారికి హ్యాట్స్ ఆఫ్, chandrababu నాయుడు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇలాంటి మార్పులే సమాజంలో కావాలి. సమాజానికి ఇవి చాలా ఎంతో అవసరం.